అన్నాడీఎంకే పార్టీ ఆఫీసులోకి మళ్లీ అడుగుపెట్టారు దినకరన్. వచ్చి రాగానే భారీగా పార్టీ నియామకాలు చేపట్టారు. అయితే కొందరు నేతలు మాత్రం ఆయనకు షాక్ ఇచ్చారు. మరోవైపు పన్నీర్ సెల్వం వర్గం దినకరన్ నియామకాలు చెల్లవని ప్రకటించింది. ఆయన్ను పార్టీ నుంచి జయ ఎప్పుడో బహిష్కరించారని గుర్తు చేసింది.
2019 ఎన్నికలే లక్ష్యంగా ఆగస్టు 14 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర నిర్వహిస్తున్నట్లు అన్నాడీఎంకే డిప్యూటీ ప్రధాన కార్యదర్శి దినకరన్ ప్రకటించారు. అయితే దినకరన్ యాత్రకు ఎలాంటి స్పందన వస్తుందనేది తేలాల్సి ఉంది. ముందుగా చెప్పినట్లే పార్టీ ఆఫీసులో అడుగుపెట్టిన దినకరన్ తన సన్నిహితులకు పార్టీ పదవులిచ్చారు. మొత్తం 44 నియామకాలు చేసిన దినకరన్ 18 మందిని పార్టీ సెక్రటరీలుగా నియమించారు. డిప్యూటీ ప్రధాన కార్యదర్శి హోదాలో తొలిసారి నియామకాలు చేపట్టిన దినకరన్కు ఆదిలోనే షాక్ తగిలింది. ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ పదవులు నిరాకరించి తిరుగుబాటు బావుటా ఎగురవేశారు. దినకరన్ను తాము గుర్తించడం లేదని, తమకు ఆయనిచ్చే పదవులు అక్కర్లేదని తేల్చి చెప్పారు. దీంతో దినకరన్ శిబిరంలో కలకలం రేగింది. తన గైర్హాజరీలో రెండు వర్గాలు విలీనమవుతాయని మంత్రులు చెప్పడం వల్లే తాను పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నానని, కానీ గత 60 రోజుల్లో ఏమీ జరగలేదని దినకరన్ గుర్తు చేశారు. అందుకే మళ్లీ పార్టీ పగ్గాలు చేపట్టానన్న దినకరన్ వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పార్టీని బలోపేతం చేస్తామని స్పష్టం చేశారు. మాజీ మంత్రులు సెంథిల్ బాలాజీ, పళనియప్పన్, నెంజిల్కు దినకరన్ కీలక పదవులు కట్టబెట్టారు.